Team India star allrounder, Mumbai Indians captain Hardik Pandya సోదరుడు వైభవ్ పాండ్యా అరెస్ట్ అయినట్లు సమాచారం. పాండ్యా సోదరులను మోసం చేసిన కారణంగా ముంబై పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఫోర్జరీ ద్వారా దాదాపుగా 4.5 కోట్ల నిధులను మళ్లించిన నేపథ్యంలో వైభవ్ పాండ్యాపై కేసు నమోదు చేసినట్టు జాతీయ మీడియా వెల్లడించింది. టైమ్స్ ఆఫ్ ఇండియా కథనం ప్రకారం స్టార్ క్రికెటర్లు హార్దిక్ పాండ్యా, కృణాల్ పాండ్యాలకు 37 ఏళ్ల వైభవ్ పాండ్యా సవతి సోదరుడు. వీరితో కలిసి అతడు 2021లో పాలిమర్ వ్యాపారం మొదలుపెట్టాడు. ఇందుకోసం హార్దిక్, కృణాల్ మూలధనం కింద ఒక్కొక్కరు 40%, వైభవ్ తన వంతు వాటాగా 20% ఇచ్చాడు. అయితే సోదరులకు తెలియకుండా మరొక సంస్థను పెట్టిన వైభవ్ పాత వ్యాపారంలోని నిధులను మళ్లించాడు. హార్దిక్, కృణాల్కు తెలియకుండా ఫోర్జరీ ద్వారా 4.5 కోట్ల తన సొంత వ్యాపారాన్ని వాడుకున్నాడు ఆ డబ్బుని. ఈ నేపథ్యంలో వైభవ్ పాండ్యాను ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు. కాగా హార్దిక్, కృణాల్ ఇద్దరు ప్రస్తుతం ఐపీఎల్లో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడంతో వాళ్ళు షాక్కి గురయ్యారు. ఎందుకనంటే సొంత అనుకున్న వాళ్ళు, నమ్ముకున్న వాళ్ళే అన్ని వేసి డబ్బుల కోట్ల రూపాయలు మోసం చేస్తే ఇక అది కష్టమే కదా. అయితే ఇదిలా ఉంటే గుజరాత్కు చెందిన హార్దిక్ పాండ్యాకు కృణాల్ పాండ్యా సొంత అన్నయ్య. వైభవ్ పాండ్యా, గౌరవ్ పాండ్యా అనే ఇద్దరు సోదరులు సవతి సోదరులు ఉన్నట్లు జాతీయ మీడియా కథనాలు చెప్తున్నాయి.